Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job legal content writer. Legal content రైటర్గా మీరు కంపెనీస్, లా ఫర్మ్స్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కోసం legal articles, contracts, agreements, policies మరియు లీగల్ డాక్యుమెంటేషన్ డ్రాఫ్ట్ చేస్తారు. ఈ ఉద్యోగంలో యాక్యురసీ, క్లారిటీ మరియు లీగల్ టర్మినాలజీ మీద ఫోకస్ ఉండాలి. ఈ ఉద్యోగం ఫుల్లీ Remote, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ స్కిల్స్ మరియు ఎక్స్పీరియన్స్ ఆధారంగా కంపిటిటివ్గా ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం legal writing standards, drafting tools మరియు బెస్ట్ ప్రాక్టీసెస్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల డెబ్బై. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.